మరొక అటువంటి కొడుక మీ అవ్వని దానం చేయాలంటే జీవితాలు పిల్లట్టుకోమ్మా. మరి కొడుకుని తీసుకొని అంగీకించుకొని ఊరు బయటికి తీసుకొచ్చింది కాదు నావా, ఈడ మా వకీళ్ళు కట్టమన్నాడు. ఆనాడు జాంబో రోజు ఇక్కడ పదిగల చిన్న చెక్కలు చిరిగన్నపు జాగులు కన్నపు చెక్కలతో కాటం తయారు చేసి రెండు పొడి కట్టెలు ఆరు అడ్డం కట్టెలు పట్టుకొని ఇంటికి చేరవంగ డమడమ డమడమ సప్పులేగంగా ముండ సాగు రావలేదు గోయి తల్లి ముత్తయ్య సాగు దక్కిందో అని తడిపిడి తడిపిడి తానం పోసి పట్టవస్త్రాలు పెట్ట చెవు లోపల వంట పెట్టిండ్రు. మరి కమ్మరిక్కలతోటి కట్లు పెడతామన్నారు. గోవిందారే అందరమ్మా బేడనల్లా లేపినారా. గోవిందారే అందరమ్మా బేడనల్లా లేపినారా. ఆ బేడనల్లా ఎత్తుకొని వాళ్ళు పోతా ఉన్నారట. వాడవాడల పంటికి వెళ్ళి వెళ్ళి పండి గోవిందా గోవింద అనుకుంటా ఆ శివాన్ని తీసుకొని ఊరు బయటికి చేరవచ్చిందమ్మా. మూడు బాటలు చూసి దించి దింపుడు గల్ల ఎత్త ఉన్నారు. ఉంగరాలు కళ్ళ వీధి కడియాలు కలవాడి సన్న ముత్యాలు తోదోళ్ళు అంత ముత్యాలు అన్నారు ముంజేది కడియాలు ముద్దు దొంగురాలు రాళ్ళ కుప్పు పోగు రంగైన తల కొప్పు అన్ని సొమ్ములు తీసిల్లు. కొడుక రత్నకర రాజ బిడ్డ పుష్పరాజదేవి అవ్వా అవ్వా అని పిలుచుకునే పిలుపు ఆఖరి పిలుపుకి లేనమ్మా. చెవులు నోరు పెట్టి అమ్మ అని పిలువన్నారాట. ఇద్దరు పిల్లలకి దగ్గర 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 ఉరికత్తి ముఖం మీది బట్ట తీసి తల్లి చెవులు నోరు పెట్టానమ్మా. అమ్మో నీలవది దేవి మీ లేచి మాట్లాడే అవ్వా, అన్నం పెట్టే అవ్వ అడవిలో ఇల్లు కడుతున్నారు, రేపు మాకు అన్నం పెట్టేటోళ్ళు ఇవ్వలే అవ్వా. ఇక నీకు నిద్ర పట్టినాదా నువ్వు లేచి మళ్ళా మాటలాడు. నేను బడికి పోయి అరగంట సేపు వెనకైతే నా పిల్లలు రాకపోయే నా పిల్లలు రాకపోయారని మళ్ళీ తొవ్వలు చూసేది, దారి చూసేది. ఎవరన్నా ఎదురైతే నా కొడుకు రత్నకల రాజు కనబడ్డా, నా బిడ్డ పుష్పలత కనబడ్డా, ఇంకా రాకపోయే పిల్లలు అడిగేది అవ్వా. మేమచ్చేదాకా నువ్వు అన్నం తినకపోయేది, మా తొవ్వ ఎందుకు చూస్తాను, మా దారి ఎందుకు చూస్తానవే అవ్వా, మేము అచ్చటాలకు ఎందుకు అన్నం తింటలేమంటే. అరవై ఏళ్ళ కొడుకైన తల్లి కంట వాపరా, ఢిల్లీకి రాదైన తల్లికి కొడుకే రా, పిల్లలు అన్నం తింటే తల్లికి తిండంత నిమ్మలం అన్నావు. ఓ అవ్వా, మా తవ్వ చూసేటోళ్ళు ఎవరు, మా దారి చూసేటోళ్ళు ఎవరమ్మా? పిల్లల గల్లు అని ఎడితే గల్ చూడొచ్చిన గల్లవాడి గొల్లెత్తింది. ఆ శివాన్ని ఎక్కడో ఎన్నుకున్న ముందు ముందు కదిరి శివాన్ని తీసుకొని కావు అటువంటి కాష్టం కాడికచ్చి మూడు వాళ్ళ పుల్లు తెరిగి తలాపు మరగు పనవడి దిక్కు శివాన్ని తీసి కాటంలో పెట్టిన మిగిలిన కట్టల మీద వేసిరి. ఆ కొడుకు తడిపెడి తడిపెడి తానం చేసి పచ్చి బాణం తీసుకొచ్చి మూడు వాళ్ళ పుల్లు తిరిగి తలాకు అటువంటి తలాకు బాండి ఎత్తేసి మొత్తమంతా నిప్పు ముందుగా ఆలి పెడితే బరబర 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 కాటం కొడకా రత్నకల రాజా బిడ్డ పుష్పలతదేవి, మరి మీ తల్లి పత్తల పండవలంగా మన ఈయన కూడా బిడ్డ గంగస్థానాన్ని పోదాం రమ్మా అని ఇద్దరు పిల్లలు తీసుకుని ఆ తండ్రి భార్య కాడికొచ్చి తడిపెడి తడిపెడి తానం చేస్తాడు. రావా. ఎప్పటికప్పటికన్నా ముఖాళ్ళ వంటి దుఃఖం ఉన్నా ముఖం కడిగినే దూరం అయిపోతుంది. ఆ పిల్లలు తీసుకొని ఇంటికి వచ్చే వరకు ఇంటి ఇరసాగలో ఇల్లు శుద్ధి చేసి తల్లి చేసిన కాడ తడితో వాళ్ళ పెట్టి పీటేసి పీట మీద గండ దీపం పెట్టిల్లాట. వచ్చిన ప్రజ వాళ్ళు దీపానికి పూలు పత్రేసి దండం పెట్టి ఐదు నిమిషాలు మౌనం పాటించి ఎక్కువ లెక్క లేచిపోతా ఉన్నారు. అంటే ఓ రోజు గడిచింది, రెండో రోజు గడిచింది, మూడో నాడు ముందు పక్షి పెట్టిండ్రు, ఐదో నాడు మంది పక్షి పెట్టిండ్రు, తొమ్మిది నాడు దినం ముట్టిస్తా ఉన్నారు, పదవ నాడు చిన్న కర్మ చేస్తా ఉన్నారు. పదకొండవ పదకొండు పదకొండవ పదకొండు నాడే
మళ్ళా
పదకొండో నాడు పెద్ద పండుగ అంటే మరి బ్రాహ్మయ్యని పిలిపించి ఆవుదారం గోవుదారం వస్త్రదానం సువర్ణ దారం ఇచ్చి మళ్ళా పండుగలు చేయవచనా. భార్య పేరు మీద నాకు అటువంటి చూసిన రంగ రంగ వైభవం ఆయన పండుగ చేస్తూ ఉన్నారు. ఒక్క మానవునికి మూడు పండుగలు అంటే పుట్టినాడు చెడు పండుగ, పెరిగినాడు పెళ్లి పండుగ, సత్తినాడు సాగు పండుగే గొప్పలు ఉన్నారయ్యా.
మరి
దాతలు మరి ఎవరెవరు ఎంతమంది అంటే మరి ఆత్మగల్లా మరి బిడ్డలు అల్లుళ్ళు, బిడ్డ సరిత, మరి బిడ్డ సరిత, మరి ఆత్మగల్ల అల్లుడు తిరుపతి, బిడ్డ సంగీత, అల్లుడు శ్రీనివాసు, మరి కీర్తిశేషులు, బిడ్డ స్వాతి, అల్లుడు శేఖర్, మరి వీళ్ళందరూ అదే విధంగా మరి బిడ్డ వెన్నెల, అల్లుడు స్వామి, బిడ్డ సుమ, అల్లుడు బాలు, మరి అదే విధంగా ఆత్మగల్ల అక్కలు అక్క కుమార, అక్క కనకవ్వ, మరి వీళ్ళందరూ కలిసి ఈ రోజు రమేష్ అన్న ఏలోక వెళ్ళిపోయిండని మరి బిడ్డలు అల్లుళ్ళు, ఇద్దరు అక్కలు మరి ఈ రోజు రామరామన్న సంకీర్తన జరిపించుతున్నారు. ఏ లోక వెళ్ళిపోతివి ఓ అన్నా, ఓ తమ్ముడా, నువ్వే లోక వెళ్ళిపోతివి రమేషు, నీ ఇద్దరు అక్కలము నీ ఇంటికి వచ్చినము, నీ బిడ్డలు నీ అల్లుళ్ళు నీ తలంత బలగం నిన్ను చూడవచ్చిండ్రు తమ్ముడా. ఏ తోవల వెళ్ళిపోతివి తమ్ముడా రమేషు, ఏ దారుల వస్తావో ఓ రమేష్ అన్నా, ఏ తోవలత్తవు ఏ దారులత్తవు అని వల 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 తేరుకుంటా వెన్నెలో వెన్నెలా వెన్నెలా ఊసిందో వెన్నెలో రమా,
వెన్నెలో వెన్నెల వెన్నెల ఊసిందో వెన్నెలో రమా,
వెన్నెలో వెన్నెలా వెన్నెలా ఊసిందో వెన్నెలో రామా.
వెన్నెలో వెన్నెల వెన్నెల పూసిందో వెన్నెలో రామా.
తమ్ముడా రామేశు ఎక్కడెళ్ళిపోతివిరా నా తమ్ముడా రామేశు.
వెన్నెలో వెన్నెల వెన్నెల పూసిందో వెన్నెలో రామా.
నీ యొక్క కోమాలవ్వ అత్త కాబట్టి నీకు లేదు నీకు ఎవరు తమ్మి.
వెన్నెలో వెన్నెల వెన్నెల పూసిందో వెన్నెలో రామా.
పండుగల్లా పండుగ రాఖీ పండుగ నాడు మేమిద్దరమైన తమ్మి నీకు
వెన్నెలో వెన్నెల వెన్నెల పూసిందో వెన్నెలో రామా.
రాకెట్లు పట్టుకొని నీ ఇంటికి కత్తే తమ్మి, నువ్వు మమ్మల చూసి తమ్ముడా,
వెన్నెలో వెన్నెల వెన్నెల పూసిందో వెన్నెలో రామా.
మమ్ముల నువ్వు చూసి తమ్మి అక్కలత్తరాని నువ్వు ఎదురుంగా వత్తు తమ్మి.
వెన్నెలో వెన్నెల వెన్నెల పూసిందో వెన్నెలో రామా.
మాకు ఎదురుంగా నువ్వు వచ్చి కళ్ళకు నిలిచి కురుచుండా పీఠాలేసి తమ్మి,
వెన్నెలో వెన్నెల వెన్నెల పూసిందో వెన్నెలో రామా.
నువ్వు కురుచుండా పీటేసి పల్లె ముంగడికచ్చి నువ్వు అన్నం పెడదు తమ్ముడా.
వెన్నెలో వెన్నెల వెన్నెల పూసిందో వెన్నెలో రామా.
ఒక్కలార నేను పోతన్నా, నువ్వు మీరు నాకు కట్టే రాకిటే అక్కో, మీరు నా పోడవ గట్టురి, నా కొడుకు సేతి గట్టురి అక్కలారా. నా బిడ్డ సారిత నేనెళ్ళిపోతున్నా అల్లుడా తిరుపతి,
వెన్నెలో వెన్నెల వెన్నెల పూసిందో వెన్నెలో రామా.
నా బిడ్డ సంగీత అల్లుడా శ్రీనివాసు నేనెళ్ళి పోతున్నా కొడుకో.
వెన్నెలో వెన్నెల వెన్నెల పూసిందో వెన్నెలో రామా.
నువ్వైనా తో వల్ల నాకు తొవ్వ దొరికినాది అల్లుడా శ్రీనివాసు నాకు.
వెన్నెలో వెన్నెల వెన్నెల పూసిందో వెన్నెలో రామా.
నా బిడ్డ స్వాతవ్వ నేనెళ్ళిపోతున్నా అల్లుడా శేఖారు,
వెన్నెలో వెన్నెల వెన్నెల పూసిందో వెన్నెలో రామా.
నా బిడ్డ స్వాతి అల్లుడా శేఖరు నేనెళ్ళిపోతున్నా నా కొడుకు నా బిడ్డ వలను తండ్రి లేని పిల్లలు వేసిపోతున్నా, నా భార్య ఏడిళ్ళ పిల్లి కూరైతుంది. నా బిడ్డ వెన్నెలవ్వ అల్లుడా స్వామి, నా బిడ్డ సుమవ్వ అల్లుడా బాలు, నాడవంటి భార్యకు దువల్ల ఓరలే చచ్చిన్నాడు, ఆ మీ ఇళ్ళకి వచ్చిన్నాడు. మీరు దూరం కొట్టకుని ఓ అక్క కుమాలవ్వ, అక్క కనకవ్వ, నా భార్యని ఏడిళ్ళ పిల్లి కూరడు వేసిపోతాన్నా, నేనున్న నాటోలు నా భార్యను దగ్గర తీసుకోరి, నా భార్య లలితవ్వను మీ ఇళ్ళకి వచ్చిన్నాడు. మీరు దగ్గరికి తీసుకొని తినేది పెట్టుర్రి, మీరు తాగేది పోయిర్రి అక్కో,
వెన్నెల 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 ఊసిందో వెన్నెల ఓ రామా.
ఇయ్యా తాగేది పోయిండ్రి, దగ్గరికి తీయిండ్రి, మీరు దూరం కొట్టాకుండ్రి అక్క.
వెన్నెల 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 ఊసిందో వెన్నెల ఓ రామా.
నా కడుపులో పుట్టిన బిడ్డ నా బిడ్డ శిరీష, తండ్రి లేని బిడ్డ నువ్వు వేసి,
వెన్నెల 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 ఊసిందో వెన్నెల ఓ రామా.
తండ్రి లేని బిడ్డను వేసి నేను వెళ్ళిపోతున్నా. ఇయ్యా ఏడు సేడు బిడ్డ రే అక్కో.
వెన్నెల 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 ఊసిందో వెన్నెల ఓ రామా.
నా బిడ్డ శిరీష రారాని కష్టం వచ్చిన్నాడు, మగుమా నాన్న రమేష్ లేడని, నా ఆడిబిడ్డలున్నారని సరితవ్వ సంగీతవ్వ స్వాతి వెన్నెలవ్వ సుమవ్వ నా ఆడబిడ్డలున్నారని మీ ఇళ్ళ కత్తది బిడ్డో. అవి అటువంటి నా అక్కలున్నారని మరి ఆత్మగల్లా అవి అటువంటి నా మేనత్తలున్నారు, మేనత్త కుమారవ్వ కనుక ఉన్నదని, నా అక్క ఎల్లాళ్ళు ఉన్నారని మీ ఇళ్ళకి వచ్చిన్నాడు. మీరు ధైర్యం చెప్పు రే బిడ్డ. బలగాన్ని పిలిచిండు, పైలవాడు చెప్పిండు, పైలోక వెళ్ళిండు రమేషు.
వెన్నెల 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 ఊసిందో వెన్నెల ఓ రామా.
నా బిడ్డ శిరీష వాళ్ళుడా అనిల్ కుమారు, ఆ నేనెళ్ళిపోతన్నా ఓ అక్క ఎల్లవ్వా, అక్క ఎల్లవ్వా, ఓ బావా సత్తయ్యా, నువ్వైన తవ్వరకు తవ్వ దొరికింది, నేను పోతన్నని అక్క ఎల్లవ్వని దగ్గర నీ దగ్గర వేసి ఏ మాట చెప్పిండు. ఓ బావ సత్తయ్యా, నువ్వేన తవ్వరకు తవ్వ దొరికింది, నీ దాడల్ల నేనా తన్నరే బాబు. బలగాన్ని పిలిచిండు, పైలవాడు చెప్పిండు.
కైలోక వెళ్ళిండు.
వెన్నెల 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 ఊసిందో వెన్నెల రామ.
మరి రోజు ఆత్మగల్లా మరి రమేష్ లేడని, మరి గుడికందుల రమేష్ అన్న లేడని, మరి తను బిడ్డలు వల్లుళ్ళు, మరి తను అక్కలు బావలు, మరి రోజు మరి రమేష్ అన్న పేరు మీద ఇరవై ఐదు ఆటలు పోసుకొని ఇందు భోజనం పెట్టుకొని తింటే పేరుండదు, తాగుతే పేరుండదని ఈ రోజు రామరామన్న సంకీర్తన జరిపించుతున్నారు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ అరే రే ఆ
మరి జయశంకర్ భూపాలపల్లి జిల్లా మాది టేకుమట్ల మండలం గ్రామం గర్మిన్లపల్లి Salpala Sathish Yadhav ఒగ్గు కథ కళా బృందాన్ని పిలిపించి రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు వీళ్ళు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
మరి ఎంకే టీవీలో యూట్యూబ్ లో మా కథలు ఎంతో మంది చూస్తూ మమ్మల్ని ఆదరించిన వారికి మా కళాభివందనాలు.
ఆ ఆ
మరి ఇక్కడ రప్పించి కథ చెప్పించి కథ చెప్పించిన దాతలు కూడా మా కళాభివందనాలు.
ఆ
నిన్న నైట్ కూడా ఇక్కడ ములకనూరులో చెప్పినాం, ఆ నుంచి లిటి ఆద్దాం అనుకున్నాం.
ఆ
ఈ అన్న కూడా ఫోన్ చేసినాం మేము, అన్న రాయని అని చెప్పి అన్నాడు.
ఆ
కానీ మాకు ఇక్కడికి అత్త మాకు నిద్ర పట్టదని మళ్ళీ ఇంటికి పోయి మళ్ళీ ఇక్కడికి వచ్చినాం.
ఆ ఆ ఆ
కొంచెం లాంగ్ అనిపించింది. మరి ఎందుకు అంటే ఈ కథ చెప్పించిన దాతలకు ఎందుకు అంటే చనిపోయిన వాళ్ళ జీవి పదమూడు రోజుల దాకా ఈ ఇంటి గలవల్ల ఉండి అచ్చటంలో పేటలో చూసుకుంటూ ఆరుస్తుంది, ఏడుతుంది అట, కానీ మనకు కనబడది.
ఆ ఆ అరే ఆ
ఎందుకు అంటే నా బలగం ఏం చేస్తారు, బంధువులు బంధువులు ఏం చేస్తారు అని అచ్చటంలో పేటలో చూసుకుంటూ చూసుకుంటా గాలి రూపంలో తిరుక్కుంటా ఆరేస్తుందట, ఏడుతుందట.
ఆ ఆ
కానీ ఆ జీవి మనకు కనబడది, ఏడిసేది మనకు వినిపించేది.
ఆ
మరి అటువంటి దినాల రోజు పిండ పితాల్లో పెడితే గా పిండ పితాలనే మళ్ళా అటువంటి సంవత్సరం దాకా పెద్దలకు బియ్యం ఇచ్చే రోజు ఆ గా రోజు బియ్యం ఇచ్చినాడు మళ్ళీ గదే ఆకలి, మళ్ళీ దినాల రోజు గదే గదే ముడుతుంది అన్నం చనిపోయిన వాళ్ళ జీవికి.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఎందుకంటే పదమూడు రోజుల తర్వాత గానాడు అటువంటి యమధర్మరాజు యమలోకం తీసుకుపోతాడు.
ఆ ఆ.
చనిపోయిన రోజు వెంటనే తీసుకుపోడు, వెంటనే తీసుకుపోయి మళ్ళా ఆగో తెల్లారుగాక మళ్ళీ అటువంటి మళ్ళీ తెల్లారు మూడొద్దుల్లా ఆగో పేర జీవిని మళ్ళీ ఇంటికి పంపిస్తే ఆగో పదమూడు రోజులు ఆ ఇంటి చుట్టూ తిరుక్కుంటుంటది. ఆగో పదమూడు రోజుల తర్వాత మళ్ళీ యమధర్మరాజు పట్టుకొని యమటువంటి యమలోకం వెళ్ళిపోతాడట. ఈ కథ చెప్పించిన దాతలకు ఆయురారోగ్యాలు కలిగి సుఖ సంతోషాలు కలిగి అష్టభాగ్యాలు కలిగి పాలు వంగినట్టు వాళ్ళు వంగి తోకల దేవుడు తోడై ఉండి దాపుల దేవుడు ధైర్యం చెప్పిన ఆతివాడు చుట్టమే పగవాడు బాంధవై చనిపోయిన రమేష్ అన్న కళ్ళ నీడల్ల కనబడి శివుని ప్రాణాల కనబర జ్యోత వెలగని.